Shri మహావిష్ణువు వేదాలను దాచిన కొండ. ఆ నరసింహస్వామి 5 రూపాల్లో కొలువైన ప్రదేశం ఎక్కడ ఉందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను చివరి వరకు చూడండి. హాయ్, హలో, నమస్తే, welcome to VC vlogs. ప్రళయ కాలంలో వేదాలు నీళ్లల్లో మునిగిపోతే భగవాన్ శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో వచ్చి వాటిని రక్షించి ఈ కొండపైనే ప్రతిష్ఠించాడట. అందుకే ఈ కొండకు వేదాద్రి అనే పేరు వచ్చింది. అంటే వేదాల కొండ. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్టీఆర్ జిల్లాలోని జగ్గయ్యపేట దగ్గర కృష్ణానది ఒడ్డున ఈ పవిత్ర పుణ్యక్షేత్రమైన వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం ఉంది. ఆలయ ప్రాంగణంలోనే స్వామివారి తిరువంటపడి ఉంది. అంటే స్వామివారికి నైవేద్యాలు అన్నీ ఇక్కడే వండి ఆలయంలో ఉన్న స్వామివారికి నైవేద్యం పెడతారు. ఈ ఆలయంలో మరో విశిష్టత కూడా ఉంది. ఆలయం వెనక ఉన్న ఈ శిలను పట్టుకుని మనసులో కోరిక కోరుకుంటే చేతులు వాటంతటవే మనకు తెలియకుండా ఈ శిల చుట్టూ వెళితే ఆ కోరిక నెరవేరుతుంది అని భక్తులు నమ్ముతారు. ఈ కృష్ణానది ఒడ్డున మనం శిల రూపంలో ఉన్న నరసింహస్వామిని చూడొచ్చు. అంటే సాలగ్రామ నరసింహస్వామిని. ఈ ఆలయం నుండి కొంచెం పైకి ఘాట్ రోడ్ మీదుగా వెళితే జ్వాలా నరసింహస్వామిని మనం దర్శించుకోవచ్చు. జ్వాలా నరసింహ రూపం అంటే హిరణ్యకశిపుణ్ణి సంహరించిన ఉగ్ర రూపం. ప్రాంగణమంతా ఎంతో ప్రశాంతంగా ఉంది. ప్రశాంతమైన కృష్ణానది ఒడ్డున పచ్చని పొలాల మధ్య స్వామివారిని దర్శించుకోవడం కోసం ఎంతో మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. సంతానం లేనివారు స్వామికి మొక్కుకున్నాక సంతానం కలిగితే ఇక్కడ ఉన్న చెట్టుకి ఉయ్యాల కట్టి వారి మొక్కును తీర్చుకుంటారు. ఒక్క సంతానమే కాదు, వివాహం, ఉద్యోగం, ఆర్థిక సమస్యలు, ఇంకా ఇతర సమస్యలు ఏవి ఉన్నా ఇక్కడ జ్వాలా నరసింహస్వామికి చెప్పుకుంటే వెంటనే తీర్చేస్తాడు అని భక్తులు నమ్ముతారు.
దాదాపు 5 కిలోమీటర్ల లోతులో ఉన్న ఈ స్వరంగం నుండే స్వామి వచ్చి అక్కడ వెలిసినట్టు ఆలయ పురాణం చెబుతుంది. ఇక్కడ స్వామివారు స్వయంభూగా పంచ నరసింహ స్వరూపాలలో వెలిశారు. కృష్ణానది ఒడ్డున ఆహ్లాదకరంగా ఆధ్యాత్మికతతో నిండి ఉన్న ఈ నవనారసింహ క్షేత్రాలలో ఒకటైన వేదాద్రి క్షేత్రాన్ని మీరు దర్శించండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.